మెగా ఫ్యామిలీలో వరుసగా సంబరాలు జరుగుతున్నాయి. చిరంజీవి గారికి పద్మ విభూషణ్ పురస్కారం, నిన్న చిరంజీవి గారి అమ్మగారు అంజనాదేవి బర్త్డే వరుస సంబరాలతో మెగా ఇంట పండగ వాతావరణం నెలకొంది. నిన్న అంజనాదేవికి సోషల్ మీడియా వేదికగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్ అందరూ విషెస్ ని తెలియజేశారు. నిన్న మార్నింగ్ ఇంట్లో ఫ్యామిలీ అంతా కలిసి అంజనాదేవి గారితో కేక్ కట్ చేయించి బర్త్డే విషెస్ ని తెలియజేశారు. అలాగే నాగబాబు గారు కూడా చిరంజీవి గారి ఇంటికి వెళ్లి తన అమ్మకు బర్త్డే విషెస్ తెలియజేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ బర్త్డే సెలబ్రేషన్స్ కు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మెగాస్టార్ చిరంజీవి గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన తల్లికి బర్త్డే విషెస్ ని తెలియజేశారు. అలాగే నిన్న ఈవినింగ్ srija konedhela, సుష్మిత ఇద్దరు పిల్లలు కూడా అంజనాదేవి గారి కోసం సర్ప్రైజ్ బర్త్డే పార్టీని అరేంజ్ చేశారు. హ్యాపీ బర్త్డే తాతమ్మ అంటూ ఇంట్లో బ్యూటిఫుల్ గా డెకరేట్ చేయించి ఆమెతో కేక్ కట్ చేయించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఆమెకి బర్త్డే విషెస్ ని తెలియజేశారు ఈ మనవరాళ్ళందరూ. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సుస్మిత అలాగే srija konedhela సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా అంజనాదేవి గారికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి అంజనాదేవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ కు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.